మన ప్రపంచం లక్షల జంతువులు మరియు అనేక వింత జీవులతో నిండి ఉంది. వీటిలో అనేక రకాల చిన్న పెద్ద ప్రాణులు ఉన్నాయి. ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో ప్రపంచంలోని ఏడు అతిపెద్ద మరియు పొడవైన జంతువుల గురించి తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని Subscribe చేయండి. ఎందుకంటే నేను ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోలని అప్లోడ్ చేస్తూ ఉంటాను. వాటిని మీరు మిస్ కాకుండా ఉండాలంటే నా ఛానల్ని Subscribe చేసుకోండి. మొదటి స్థానంలో ఉంది గ్రీన్ అనకొండ. మీరు ఇప్పటి వరకు ఒకదాని మించిన మరొక అనకొండాలు లేదా పాములను చూసి ఉంటారు. కానీ ప్రపంచంలోనే అతిపెద్ద పాము విషయానికొస్తే ప్రపంచంలోనే అతిపెద్ద అనకొండ సౌత్ ఆఫ్రికాలో లభించింది. మరియు ఈ గ్రీన్ అనకొండ యొక్క పొడవు తొంభై ఎనిమిది అడుగులు మరియు దీని యొక్క బరువు రెండు వందల యాభై కిలోలు. కానీ దురదృష్టవశాత్తు ఈ పాము కొన్ని సంవత్సరాల క్రితమే చనిపోయింది. కానీ ఇప్పటికీ కూడా దీని అస్థిపంజరాన్ని జపాన్లోని టోక్యోలో ఉన్న National Museum of Science and నేచర్లో చూడవచ్చు. రెండవ స్థానంలో ఉంది టాలెస్ట్ dog. గ్రేట్ డాన్ అనే జాతికి చెందిన ఈ జ్యూస్ అనే dog ప్రపంచంలోనే అతి పొడవైన శునకం. ఈ dog యొక్క పొడవు త్రీ పాయింట్ సెవెన్ ఫీట్స్ మరియు దీని బరువు డెబ్బై కిలోలు. ప్రపంచంలోనే పొడవైన dog గా ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ world రికార్డులో కూడా పేరు సంపాదించింది. కానీ దురదృష్టవశాత్తు సెప్టెంబర్ మూడు రెండు వేల పద్నాలుగున ఐదు సంవత్సరాల వయసులో ఈ dog చనిపోయింది. మూడవ స్థానంలో ఉంది biggest ర్యాబిట్. డ్యూరియస్ అని పిలువబడే ఈ ర్యాబిట్ ప్రపంచంలోనే అతిపెద్ద కుందేలు. ఈ కుందేలు నాలుగు పాయింట్ నాలుగు అడుగుల పొడవుతో గిన్నీస్ బుక్ ఆఫ్ world రికార్డులో చోటు దక్కించుకుంది. కానీ భవిష్యత్తులో ఈ ర్యాబిట్కి తన కొడుకు జెఫ్తో పోటీ తప్పదు. ఎందుకంటే జెఫ్ ఇప్పటికే నాలుగు అడుగులను మించి పొడవు పెరుగుతున్నాడు. త్వరలోనే డ్యూరియస్ స్థానాన్ని జెఫ్ ఆక్రమించవచ్చు. నాలుగవ స్థానంలో ఉంది biggest ఎలిగేటర్. పదిహేను అడుగుల తొమ్మిది ఇంచులు ఉన్న ఈ భారీ మొసలిని అలబామాలోని ఒకే ఫ్యామిలీకి చెందిన ఐదుగురు కుటుంబ సభ్యులు వేటాడి పట్టుకున్నారు. నాలుగు వందల యాభై ఎనిమిది కిలోలున్న ఈ భారీ మొసలిని వేటాడడానికి ఈ ఐదుగురు కుటుంబ సభ్యులకు ఐదు గంటల కన్నా ఎక్కువ సమయం పట్టింది. ఈ భారీ మొసలి యొక్క వయసు ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండవచ్చని ఒక అంచనా. దీని అవశేషాలను ఇప్పటికీ కూడా అమెరికాలోని Montgomery Zeus Man Wildlife Learning మ్యూజియంలో చూడొచ్చు. ఐదో స్థానంలో ఉంది largest Japanese spider crab. Japanese spider క్రాబ్గా famous అయిన ఈ క్రాబ్ ప్రపంచంలోనే పొడవైన కాళ్ళున్న స్పైడర్ క్రాబ్గా పేరు పొందింది. ఈ క్రాబ్ యొక్క పొడవు పన్నెండు ఫీట్లు మరియు దీని యొక్క బరువు పంతొమ్మిది కిలోలు. ఈ జాతికి చెందిన క్రాబ్స్ దాదాపు ముప్పై నుండి డెబ్బై సంవత్సరాల వరకు జీవిస్తాయని అంచనా. ఆరవ స్థానంలో ఉంది టాలెస్ట్ కౌ. డానియల్ అని పిలువబడే ఈ ఆవు ప్రపంచంలోనే అతి పొడవైన ఆవుగా పేరు పొందింది. ఈ ఆవు యొక్క పొడవు ఆరు అడుగుల నాలుగు అంగుళాలు. ప్రపంచంలోనే పొడవైన ఆవుగా ఇది గిన్నిస్ బుక్ ఆఫ్ world రికార్డులో కూడా స్థానం సంపాదించింది. కానీ దురదృష్టవశాత్తు కాలికి గాయం అవడం మూలాన ఈ ఆవు రెండు వేల పదిహేనులో మరణించింది.
ఏడవ స్థానంలో ఉంది బ్లూ వేల్. ఇప్పటి వరకు కనుగొనబడిన జాతులలో బ్లూ వేల్సే అన్నిటికన్నా పెద్దవి. కానీ ఆ బ్లూ వేల్స్లో అన్నిటికన్నా పెద్ద బ్లూ వేల్ విషయానికి వస్తే ఒక రిపోర్ట్ ప్రకారం ప్రపంచంలోనే అతిపెద్ద బ్లూ వేల్ యొక్క పొడవు తొంభై ఎనిమిది అడుగులు మరియు దాని యొక్క బరువు లక్ష నలభై వేల కిలోలు. కానీ సముద్రంలో ఇంతకన్నా పెద్ద బ్లూ వేల్స్ ఉండే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే సముద్రం చాలా పెద్దది. ఇంత పెద్ద సముద్రంలో ఒక జాతికి చెందిన అతిపెద్ద జీవిని కనుక్కోవడం అసాధ్యం. కేవలం బ్లూ వేల్స్ అనే కాదు, ప్రపంచంలో అనేక లక్షల రకాల జీవజాతులు నివసిస్తున్నాయి. వాటిలో ఒక జాతిలోని అతిపెద్ద లేదా అతి చిన్న జీవిని కనుక్కోవడం అసాధ్యం. ఒకవేళ అలా కనుగొన్నప్పటికీ దాన్ని మించిన జీవి ఇంత పెద్ద ప్రపంచంలో ఎక్కడో చోట ఉండకపోదు. ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ కూడా కేవలం మానవుల కంటికి కనిపించినవి మాత్రమే. మన కంటికి కనపడని ఎన్నో జీవులు ఎక్కడో చోట నివసిస్తూనే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి Subscribe అవ్వండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ Subscribe బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మీరు నా ఛానల్కి Subscribe అవ్వగలరు.